నమస్తే, welcome to SSG news TV. నేను మీ శ్రీనివాస్. తెలంగాణలో HCU అంటే ఇంతకుముందు పల్లె ప్రాంతాల్లో ఎవరికి తెలియదు. కానీ ఇప్పుడు ప్రభుత్వం మన సీఎం గారు చేస్తున్న కార్యక్రమం వల్ల అందరికీ తెలిసిపోయింది అసలు HCU ఏంటిది, ఈ లొల్లి ఏంటిది అని చెప్పేసి. ఇన్స్టాలో HCU పెద్ద ట్రెండింగ్ అయిపోతూ ఉంది. 400 ఎకరాలు, 400 ఎకరాలు అని చెప్పేసి హైడ్రాను స్టార్ట్ చేసిండ్రు. ఎందుకు స్టార్ట్ చేసిండ్రు? చెరువుల్ని కూడ్పేసి అక్కడ ఇండ్లు కట్టుకున్నారు అని చెప్పేసి హైడ్రాను స్టార్ట్ చేసిండ్రు. మరి ఇప్పుడు మీరు చేస్తున్నది ఏంటి సార్? అక్కడ లేవా నీటి కొలనులు? లేవా అక్కడ జంతువులు? లేవా అక్కడ నీటి కొలనులు? ఉన్నాయంటే మీరు కూడా దాన్ని కూర్చేసి మళ్ళీ మీరు ప్రజలకి జాబ్స్ ఇద్దామని చేస్తున్నారు కావచ్చు. మంచి పని, కాదనట్లేదు. కానీ వేరే ప్రాంతాల్లో చేయండి కదా, మంచిగా ప్లెయిన్గా ఉన్న ప్లేస్లలో చేయండి కదా. అదేవిధంగా నేను ఇందాక అంటున్నాను కదా, ఇన్స్టాలో ఫేమస్ అయిందని చెప్పేసి. ఓన్లీ ఇవి ఇన్స్టాలలో అట్లాంటి వాటిలోనే ఫేమస్ అవుతున్నాయి, మెయిన్ న్యూస్ల్లో కావట్లేదు. కారణం ఏంటి మరి? సరే, అది పక్కన పెడితే, నెమలి జాతీయ పక్షి, జింకలు రాష్ట్ర జంతువు అది. మరి ఒక నెమలి చచ్చిపోతేనే ఎవరి దానికి చంపడానికి, దాన్ని చావడానికి కారణం ఎవరో వారికి కేసు అవుతుంది. అలాంటిది అన్ని నెమళ్ళు, అన్ని జంతువులు ఇన్ని జేసీబీలను చూసి భయపడి పరిగెడతా ఉన్నాయి. ఈ ఒత్తిడిలో కొన్ని చనిపోయినట్టు కూడా ఉన్నాయి. ఆ వీడియోలు ఏమీ పుట్ట పెట్టట్లేదు. మరి ఇక్కడ మీరు ఒకసారి ఆలోచించాలి సార్. చైనాలో ఏమంటారు, మన ఇళ్ళల్లో పెట్టుకుంటే పిచ్చుకలు, గోళ్ళు, అవి పిట్టలు రెట్టలు వేస్తున్నాయి అది ఇది అని చెప్పేసి అక్కడ చైనాలో వాటిని చంపేస్తే ప్రకృతి సమానత్వము దెబ్బతిని కొన్ని అసంఘటిత కార్యాలు జరిగినాయి. ఈ మొర్రో దేవుడా అనుకుంటా మళ్ళీ కొనుక్కొచ్చి అక్కడ పక్షుల్ని పెంచాల్సిన పరిస్థితి, అంటే పిచ్చుకల్ని పెంచాల్సిన పరిస్థితి. అర్థం అవ్వట్లేదా మీకు? ప్రకృతి సహజంగా తనకు తాను సృష్టించుకుంటుంది. మనం ఏం సృష్టించం, మనం ఏది సృష్టించం, మనతో ఏది కాదు. మన నాశనాన్ని మనం తెచ్చుకోవడమే మన పని. డెవలప్ అవుతున్నాం అనుకుంటున్నాం మనం, డెవలప్ అవ్వట్లం లేదు, నాశనం దిక్కు పరిగెత్తా ఉన్నాం.
అక్కడ చదువుకుంటున్న విద్యార్థులు ఏ రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళు కాదు, వాళ్ళు అక్కడి విద్యార్థులు, మేజర్ విద్యార్థులు, మైనర్ విద్యార్థులు కాదు. ఎవరో చెప్తే వినడానికి, మ్యానిపులేట్ చేస్తే వాళ్ళు వాళ్ళ రాజకీయంగా మాట్లాడడానికి లేదు. అక్కడ ఏ రాజకీయానికి సంబంధించింది కాదు ఇది. కాబట్టి ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, ఇకనైనా కళ్ళు తెరిచి మా భూమి మాకు ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు కోరుతా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే సార్, మీరు చేస్తున్నదే వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వడానికి, వాళ్ళే ఇక్కడ కాదు వేరే దగ్గర పెట్టుకోండి అని అంటున్నారు సార్. మరి ఇప్పటికైనా ఆలోచించండి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అన్ని జంతువుల్ని, అన్ని పక్షుల్ని మీరు సర్వనాశనం చేయడానికి చూస్తూ ఉన్నారా అని చెప్పేసి వాళ్ళు వాళ్ళ భావోద్వేగాన్ని బయట పెడుతున్నారు సార్. ఆలోచించండి అని చెప్పేసి అంటూ ఉన్నారు. మరి ఇప్పటికైనా మారండి అని చెప్పేసి వాళ్ళు అంటూ ఉన్నారు. చూస్తూ ఉండండి SH news TV.